పలమనేరు పట్టణంలో వెలిసి ఉన్న శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం నందు నూతన పాలక మండలి కార్యక్రమం వర్గమును మన పలమనేరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారి వారి ఆదేశాలతో ఏర్పాటు చేయడమైనది. ఇప్పుడు వారి పేర్లను అనౌన్స్ చేయడం జరుగుతుంది. వారి సమక్షంలో శ్రీధర్.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. శ్రీధర్ సన్నప్ప సన్నప్ప రెడ్డప్ప చైర్మన్ గా వారిని ఏర్పాటు చేయడం జరిగింది. శాసనసభ్యులు గౌరవనీయులు అమర్నాథ్ గారి సమక్షంలో వారిని చైర్మన్ గా అనౌన్స్ చేయడం జరిగింది. మిగతా కమిటీ సభ్యులు S Ananda Seetharao, P Rajesh, G Eshwar Prasad, M Rohini, P Nagarani, B Shyamalamma, K Vijayasekhar, Shrimati Aishwarya. వీరిని డిపార్ట్మెంట్ వారు అంటే మన అమర్నాథ్ గారు వారి ఉత్తర్వులతో అంటే లేఖతోటి కమిషనర్ గారు ఆర్డర్ చేయడం జరిగింది. మీరు రెండు సంవత్సరములు పదవి కాలంలో ఉంటారు కాబట్టి మీరు ఈ పది మంది దేవస్థానములకు అభివృద్ధి చేయటకు మన శాసనసభ్యులు చొరవ చూపినారు. కాబట్టి ఈ సభ్యులందరూ చైర్మన్తో సహా దేవాలయమును ముందుకు తీసుకువలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మన శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు మాట్లాడతారు. శ్రీధర్ గారు, శ్రీధర్ నాయుడు గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఆనంద సీతారావు గారు.
శ్యామలమ్మ వైఫ్ ఆఫ్ చిన్ని, విజయశేఖర్ గారు son of Lingappa Nayakar, Aishwarya wife of Lokesh Achari.
మండలమునందు వెలిసి ఉన్న శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానమునకు నన్ను ధర్మకర్తగా నియమింపబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములను వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడై దేవాలయము అభివృద్ధియే దృక్పథముతో ఉంచుకొని పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం దేవాదాయ ధర్మాదాయ చట్టములోని నిబంధనలను అనుసరించి ప్రవర్తించగలన కలవాడని ఇందు మూలకంగా దేవుని సాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ నమస్కారము. ఈరోజు వేదికను అలంకరించిన పెద్దలు, గురువులు, గౌరవనీయులు, మనకు దేవస్థానమైన అందరికీ నమస్కారము. ఈరోజు ఇక్కడ విచ్చేసిన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులైన అమరన్న గారికి నా యొక్క పాదాభివందనాలు. అలాగే విచ్చేసిన బాలాజీ గారికి కూడా నా యొక్క నమస్కారాలు. ఇక్కడ మనము ఈరోజు అన్నగారు నా మీద నమ్మకంతో మళ్ళీ నన్ను పర్మనెంట్ కమిటీ చైర్మన్ గా చేసినందుకు అన్నగారికి ఎల్లకాలము నేను రుణపడి ఉంటాననేసి ఈ గంగమ్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈరోజు పలమనేరు పట్టణంలో వెలుస్తున్న తిరుపతి గంగమ్మ పాలక మండలికి సంబంధించినటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. పాలక మండలి అధ్యక్షులుగా శ్రీధర్ గారు, అదేవిధంగా పాలక మండలి సభ్యులందరూ కూడా ఈరోజు ప్రమాణం చేయడం జరిగింది. ఎందుకంటే గంగమ్మ దేవస్థానం కానీ ఆ మహాతల్లి పలమనేరు పట్టణంలో ఎంతో మంది భక్తుల నమ్మకం. అంటే చుట్టుపక్కల పలమనేరు ఒక ప్రాంతం కాకపోయినా చుట్టుపక్కల అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి భక్తులు నమ్మకంతో గంగమ్మని కొలిసి మనకు ఏదైనా మంచి జరగాలన్నా, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు గంగమ్మ మనల్ని కాపాడుతుంది, చల్లగా చూస్తుంది అనేటువంటి నమ్మకం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ నమ్మకాన్ని కాపాడటానికి ఈరోజు ఎవరైతే ఈ పాలక మండలి సభ్యులుగా, అధ్యక్షులుగా ఈరోజు ప్రభుత్వం నియమించిందో మీరందరూ కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని అమ్మవారి యొక్క ఈ యొక్క దేవాలయానికి సంబంధించినటువంటి ఆస్తులు కావచ్చు, దేవాలయానికి సంబంధించినటువంటి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా మీరు బాగా నిర్వర్తించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నా. భక్తుల మనోభావాలు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా వారికి అనుగుణంగా మనోభావాల్ని కాపాడుకుంటూ అమ్మగారి అమ్మవారి యొక్క నమ్మకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీరు అందరూ కూడా పాటుపడాలని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం మన గంగమ్మ జాతర జరుగుతుంది. మొన్ననే ఈ మధ్యన మన గంగమ్మ జాతర కూడా మనం పూర్తి చేసుకున్నాం. ఆ రోజు ఇదే కమిటీ, ఉత్సవ కమిటీ కూడా ఆ రోజు మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ రోజు దాన్నే పాలక మండలిగా కూడా, పర్మనెంట్ కమిటీగా కూడా ఈ రోజు మనం చేసుకోవడం, ఆ పర్మనెంట్ కమిటీ ఈ రోజు మనం ప్రమాణ స్వీకార కార్యక్రమం ఈరోజు బ్రహ్మాండంగా కూడా చేసి చేసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ పాలక మండలి రెండు సంవత్సరాల పాటు ఈ పాలక మండలి విధులు నిర్వహిస్తుంది. కాబట్టి ఈ పాలక మండలి గతంలో చాలా పాలక మండలు, చాలా మంది అధ్యక్షులు, సభ్యులు కూడా ఇక్కడ పనిచేశారు. వారికంటే మిన్నగా ఇంకా బాగా ఈ యొక్క పట్టణంలో పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి భక్తులందరూ కూడా మెచ్చే విధంగా మీరు ఈ పాలక మండలి పనిచేయాలా, భక్తుల మనోభావాల్ని కాపాడాలని చెప్పి ఈ యొక్క ఆలయ అభివృద్ధి కూడా, గంగమ్మ ఆలయానికి సంబంధించినటువంటి అభివృద్ధి కూడా మీరందరూ కూడా సహకరించి పూర్తి స్థాయిలో దాన్ని చేస్తారనేటువంటి నమ్మకం ఈ రోజు ప్రభుత్వ పరంగా మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా మన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ, వారిద్దరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పార్టీ పరంగా కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ రోజు భారతీయ జనతా పార్టీ కానీ, అదేవిధంగా జనసేన కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా మిమ్మల్ని కోరుకుంటూ, పార్టీ కూటమి పార్టీలు మీ పైన పెట్టినటువంటి నమ్మకాన్ని మీరు కాపాడాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఆ గంగమ్మ ఆశీస్సులు ఈ యొక్క పాలక మండలికి ఉండాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఆ గంగమ్మ గారు మీరు ఆ గంగమ్మ అమ్మవారు మీ అందరికీ కూడా ధైర్యాన్ని, బలాన్ని కూడా ప్రసాదించాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
బ్యాక్ కొంచెం బ్యాక్ రా.
పోతున్నా నేను వచ్చేస్తాను మళ్ళా.
తీసేయండి తీసేయండి.